లాస్ట్ రెండు వీడియోలకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ మామూలుగా లేదు. 90 రోజుల్లో తార్ రాక్స్ కొంటాననగానే మా చుట్టాల్లో చాలా మంది నాకు కాల్ చేసి నిజంగానే కొంటున్నామని అడిగారు అనమాట. వాళ్ళందరికీ ఒకటే సమాధానం ఇచ్చాను నేను, ఇది నేను నిర్ణయించింది కాదు, ఆ పైవాడు నిర్ణయించాడని. ఈ తార్ రాక్స్ కొంటానో లేదో నాకు తెలియదు కానివ్వండి, నేను పడుతున్న కష్టం మామూలుగా లేదండి. మన Burma food junction counter sale monthly మనకి 2 లక్షల నుంచి 3 లక్షల వరకు వస్తుంది. ఆ వచ్చిన కౌంటర్ సేల్ లోని స్టాఫ్ కి శాలరీలు, షాప్ రెంట్, పవర్ బిల్లు, అలాగే కిరాణాకి అయ్యే ఖర్చులు, ఈఎంఐస్ ఇవన్నీ తీసేగా నాకైతే 40,000 రూపాయలు చేతికి మిగులుతున్నాయి. దానికి తోడు నేను 90 రోజుల్లో తార్ రాక్స్ కొంటాననే ఛాలెంజ్ కూడా తీసుకున్నాను యూట్యూబ్ లో, మీరు అందరూ చూసే ఉంటారు. ఇన్ఫాక్ట్ కామెంట్స్ కూడా చేస్తున్నారు అనుకోండి మీరు అందరూ కూడా, ఆ తార్ రాక్స్ కొనే బదులు మ్యూచువల్ ఫండ్స్ లోనో లేదా ల్యాండ్ మీదో లేదా ఇల్లు కొనుక్కోండి అని చెప్పేసి చాలా మంచిగా కామెంట్ చేస్తున్నారండి. మీ అందరికీ thank you so much. మీ మీ అభిప్రాయాలన్నీ కూడా కామెంట్ బాక్స్ లో తెలియజేయడంలో తప్పే లేదండి. అది మంచికి అవ్వచ్చు, చెడుకి అవ్వచ్చు. కానీ నేను తీసుకున్న నిర్ణయాన్ని నేను గాని క్రాస్ చేస్తే ఇటు చేతకాని వాడు రా, డిసిజన్లన్నీ కూడా మారుస్తూ ఉంటాడని చెప్పేసి ఒక కామెంట్ అయితే వస్తుంది మళ్ళీ మనకి. ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయం చెప్తాను, చాలా గట్టిగా మీ గుండెల్లో నాటేసుకోండి. మీరు తీసుకున్న డిసిజన్ ఒకవేళ దేవుడే వచ్చి మార్చుకోరా బాబు అంటే కూడా మార్చుకోకండి. అలా మీరు మీ డిసిజన్లు మార్చేసుకున్నారు అనుకోండి, వీడి మాట మీద నిలబెడరా అని చెప్పేసి చాలా రూమర్స్ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. నా ఈ 90 రోజుల తార్ రాక్స్ ఛాలెంజ్ లోని నేను ఒక పాయింట్ అయితే తెలుసుకున్నాను. ఏంటంటే ఒక ఫుడ్ బిజినెస్ తోటే నేను తార్ రాక్స్ అయితే అచీవ్ అవ్వలేనని. మరి తార్ రాక్స్ నేను అచీవ్ అవ్వాలంటే ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలోనూ ఒక కామెంట్ కనిపించింది నాకు. మీ Burma food junction ని ఎక్స్పెండ్ చేయండి, ఫ్రాంచైజీస్ ఇవ్వండి అని చెప్పేసి ఒక కామెంట్ వచ్చింది. అది నాకు చాలా మంచి ఐడియా అనిపించింది. మన షాప్ కి కావాల్సిన వెజిటేబుల్ ఐటమ్స్ అయితే తీసుకోవడానికి వెళ్ళాను. మన Burma food junction franchise ఇవ్వడానికి నాకేం ప్రాబ్లం లేదండి, కానీ ఫ్రాంచైజీ నీడ్ ఉన్న వాళ్ళని కనుక్కోవడం చాలా కష్టం అనమాట. నాకు గత 5 సంవత్సరాల నుంచి అయితే ఈ ఫుడ్ బిజినెస్ లో నేను ఉన్నాను. అండ్ ఈ నెల ఆగస్టు 18వ తారీఖు వచ్చింది అనుకోండి, 6 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంటుంది ఫుడ్ బిజినెస్ లో నాకు. ఈ ఫ్రాంచైజీస్ కోసం నేను థింక్ చేస్తున్నప్పుడు ఒక మంచి ఐడియా అయితే వచ్చింది నాకు. ఫస్ట్ ఐడియా చెప్తాను, అది నచ్చితే కనుక కామెంట్ లో కన్ఫర్మ్ గా తెలియజేయండి మీ అభిప్రాయాన్ని. అందరికీ కూడా నమస్కారం అండి. నేను స్టార్టింగ్ వీడియో ఓపెన్ చేయగానే మీ ఎవరికి కూడా నేను నమస్కారం చెప్పలేదు, I'm really sorry. ఇప్పుడు చెప్తున్నాను, నమస్కారం అండి అందరికీ కూడా. నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, ఏదైనా food business ఫ్రాంచైజీ తీసుకోవాలంటే మినిమం లో మినిమం 3 లక్షల నుంచి 6 లక్షల వరకు అయితే ఖర్చు అవుతుంది. నేను ఏదో రౌండ్ ఫిగర్ చేసి చెప్పట్లేదు, ఇది బయట ఉన్న మార్కెట్ రేట్ బట్టి మీకు చెప్తున్నాను అనమాట ఫ్రాంచైజీ కాస్ట్. మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు కానీ అండి, మన Burma food junction RTC complex లో ఒక బ్రాంచ్ పెట్టడానికి నాకు 6 లక్షలు ఖర్చు అయింది. నేను డబ్బులు సంపాదించుకోవాలనుకుంటే ఇదే ఫ్రాంచైజీని 8 లక్షల నుంచి 10 లక్షల వరకు ఇవ్వచ్చు అనమాట. ఎందుకు ఇంత కాస్ట్ రా బాబు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు, బట్ బయట ఉన్న మార్కెట్ అలాంటిది. ఈ 8 నుంచి 10 లక్షలు సెటప్ కాస్ట్ కే అయిపోతుంది. బట్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో నాకు తెలిసింది. స్టార్టింగ్ స్టేజ్ లో నేను అంతే స్ట్రగుల్ ఫేస్ చేశాను ఈ Burma food junction స్టార్ట్ చేయకముందు. మార్కెట్ లోని మన Burma Ramen కి ఒక క్రేజ్ అయితే ఉందన్నమాట. 100 మందిలో 90 మంది కన్ఫర్మ్ గా బాగుందనే చెప్తారు. అండ్ నేను ఎప్పుడు చెప్పే మాట ఒకటేనండి, అందరికీ మన Burma Ramen నచ్చాలని రూల్ ఏం లేదండి. బట్ నిజం చెప్తున్నాను, బర్మీస్ ట్రెడిషనల్ డిష్ అయితే ఇంట్రడ్యూస్ చేశాను మన వైజాగ్ లో. మన Burma Ramen కి వచ్చిన క్రేజ్ ఇంకే రామెన్ కి రాలేదండి. నాకు వచ్చిన ఐడియా ఏంటంటే, ఇప్పుడు మిడిల్ క్లాస్ వాళ్ళు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే 8 లక్షలు, 6 లక్షలు, 3 లక్షలు పెట్టాలంటే చాలా స్ట్రగుల్ ఫేస్ చేయాలి.
అండ్ అంత అమౌంట్ పెట్టాక నిజంగానే బిజినెస్ అవుతుందా అని అంటే కన్ఫర్మ్ గా అవుతుంది. కాకపోతే మీరు ఆ టెన్షన్ ఏం తీసుకోకండి, ఆ టెన్షన్ కూడా నేనే తీసుకుంటాను. అలా అని చెప్పి మీకు 3 లక్షలు 10 లక్షలు పెట్టేమని చెప్పడం లేదు. నాకు వచ్చిన ఐడియా ఏంటంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నడుపుతున్న వాళ్ళకి నా ఈ ఫ్రాంచైజీ ఇస్తే వాళ్ళకి బిజినెస్ అవుతుందని, వాళ్ళకి 1 మంత్ సరిపడా రామెన్ రా మెటీరియల్ అయితే నేను ఇస్తాను. అండ్ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అమౌంట్ వచ్చేసి 1.5 లాక్ మాత్రమే. ఈ 1.5 లాక్ లోని మీకు రామెన్ బౌల్స్, రామెన్ చాప్ స్టిక్స్, 2,10,000 రూపాయలు టర్న్ ఓవర్ చేసే రా మెటీరియల్ నేను ఇస్తాను మీకు. మరి మీరందరూ అనుకోవచ్చు మరి ఎంత తక్కువ రేటుకి ఎలాగ ఇచ్చేస్తున్నావు అని ఫ్రాంచైజీ అని అంటే, మన ఈ అథెంటిక్ ఫుడ్ ని అందరూ కూడా టేస్ట్ చేయాలని ఒక కోరిక ఉందండి నాకు. మీరు వీడియోలో చూస్తున్నట్లయితే అది అట్టికే దవలండి, ఫుల్ ఫైబర్ అనమాట. మనం రామెన్ కోసం వాడే ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా వెజిటేబుల్స్ అవనివ్వండి, దాంట్లో కొబ్బరి పాలు అవనివ్వండి, మన Burma మసాలా అవనివ్వండి, అవన్నీ కూడా బాడీకి చాలా ఇమ్యూనిటీ బూస్ట్ చేస్తుంది అనమాట. చాలా జాగ్రత్తగా వినండి, మన Burma Ramen ఎందుకు అంత హెల్దీ ఇప్పుడు నేను చెప్తాను. మన ఈ Burma Ramen లోని మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఫ్రెష్ కోకోనట్ మిల్క్. మన ఈ రామెన్ లో కోకోనట్ మిల్క్ వాడడం వల్ల క్రీమీ టెక్స్చర్ వస్తుంది అనమాట. మీ అందరూ తెలుసో తెలియదో నాకు తెలియదు కానండి, కొబ్బరి పాలులోని మీడియం చైన్ ట్రైగ్లిసరైడ్స్ ఉంటాయి అనమాట. అవి ఏం చేస్తాయంటే మన శరీరానికి ఎనర్జీని వెంటనే ఇస్తుంది, అలాగే మెటబాలిజం బూస్ట్ చేస్తుంది. అండ్ కొంతమంది పాలు ఉత్పత్తులు తినరు కదా, వారికైతే బెస్ట్ పర్ఫెక్ట్ ఆల్టర్నేటివ్ అనమాట ఈ యొక్క రామెన్. అండ్ ఇందులో న్యూట్రియన్స్ కోసం మాట్లాడుకుంటే విటమిన్ సి ఉంటది, ఈ ఉంటది, బి ఉంటది, ఐరన్ ఉంటది, మెగ్నీషియం ఉంటది, పొటాషియం, ఇంకా మినరల్స్ చాలా ఉంటాయి అనమాట. ఇందులో కోకోనట్ మిల్క్ యూజ్ చేయడం వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో సహాయం చేస్తుంది అనమాట. ఈ ఫ్రెష్ కొబ్బరి పాల్లోని మనకి లౌరిక్ యాసిడ్ అనేది ఒకటి ఉంటుంది అనమాట. దానివల్ల యూజ్ ఏంట్రా బాబు అని అంటే ఇమ్యూనిటీ పెంచుతుంది మన దాంట్లో. మన ఈ Burma Ramen లోని కోకోనట్ మిల్క్ కలుపుతాం కాబట్టి డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు, చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది అనమాట. అందుకే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు ఈ Burma Ramen ని. నేను ఏదో చెప్పేస్తానని మీరు ఫీల్ అయితే జస్ట్ గూగుల్ అక్కడ అడగండి, మీకు కోకోనట్ మిల్క్ బెనిఫిట్స్ చెప్తుంది. అండ్ మా నాన్నగారు కట్ చేస్తున్న ఈ బనానా స్టెమ్స్ లోను కూడా చాలా న్యూట్రిషన్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట. ముఖ్యంగా కిడ్నీకి చాలా యూస్ఫుల్ అవుతుంది. మన ఈ రామెన్ లోని అట్టకే దవ్వ వేయడం వల్ల న్యాచురల్ డైర్యూటిక్ ప్రాపర్టీస్ వలన కిడ్నీస్ క్లీన్ అవుతాయి అనమాట. అంటే సింపుల్ గా చెప్పాలంటే ఇది తినడం వల్ల మనకి కిడ్నీలో ఉన్న స్టోన్స్ అనేవి తగ్గుతాయి అనమాట. అండ్ ఇందులోని హై ఫైబర్ కంటెంట్ ఉంటది అనమాట. దానివల్ల డైజెషన్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అండ్ అలాగే గట్ హెల్త్ ని బాగుపరుస్తుంది అనమాట. ఇది అట్టిగే దవ్వ తినడం వల్ల బ్లడ్ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే అట్టిగే దవ్వ అనేది డయాబెటిక్ కి చాలా మంచి ఫ్రెండ్ అనమాట. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే హైప్ ఇవ్వడం కోసం చెప్పట్లేదండి. మీకు తెలిసిన డాక్టర్స్ ఎవరినైనా అడగండి, అట్టికే దవ్వ వల్ల యూజ్ ఏంటి, కొబ్బరి పాలు వల్ల యూజ్ ఏంటి, మీకు తెలిసిన డాక్టర్స్ నే కన్సల్ట్ అవ్వండి, దీనివల్ల యూజెస్ ఏంటో వాళ్ళే చెప్తారు. నా ఫ్యామిలీ నాకు ఇచ్చిన పెద్ద ఆస్తి ఏమైనా ఉన్నదని అంటే ఈ Burma Ramen. మన ఈ Burma Ramen ని మన షాప్ లో ఎప్పటికప్పుడు ఫ్రెష్ గానే ప్రిపేర్ చేస్తాము. కొబ్బరికాయలు తెచ్చుకొని, అట్టికే దవ్వలు తెచ్చుకొని, వెజిటేబుల్స్ తెచ్చుకొని అన్ని అప్పటికప్పుడు కోసి వాటిని గ్రైండ్ చేసి దాన్ని పాలు తీసేసి ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా అమ్ముతాం అనమాట. దానివల్లనేమో మంచి క్రేజ్ అయితే వచ్చేసింది మన Burma Ramen కి. ఈ 90 days Thar Roxx challenge లో నేను కొంటానో లేదో సెకండరీ థింగ్ అండి. కాకపోతే మన ఈ Burma Ramen ని ఏపీ తెలంగాణ వాళ్ళు ప్రతి ఒక్కరూ టేస్ట్ చేయాలనే కోరిక అయితే ఉంది నా దాంట్లో. మీ అందరికి ఒక వింత విషయం చెప్పనా, అందరికీ Burma Ramen Burma Ramen అని చెప్తున్నాను కానీ దీనికి ఒక మంచి పేరుందనమాట. మన ఈ Burma Ramen ని మయన్మార్ లోని ఓనే కౌసా అని పిలుస్తారనమాట.
పేరు చాలా బాగుంది కదా. ఇంకొక రామెన్ కూడా ఉంది, దాని పేరు మోహింగా అనమాట. అది కొబ్బరి పాలతో చేయరు. మోహింగా అనే సూప్ ఎట్లా చేస్తారంటే చేపలు ఉంటాయి కదండి, దాన్ని బాగా ఉడకపెట్టేసి దాని యొక్క సలైవా ఏదైతే వస్తుందో దాని రసాలతోటి సూప్ తయారు చేస్తారనమాట. సో మనం బిజినెస్ ని Expand చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఈ డిసిజన్ అయితే తీసుకున్నానండి నేను. ఆల్రెడీ మీకు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉన్నట్లయితే మీకు అయ్యే ఖర్చు 1.5 లాక్ మాత్రమే ఈ Burma Ramen. అండ్ కొత్తగా స్టార్ట్అప్ చేయాలి, కొత్తగా ఓన్ గా మనం పెట్టుకుందాం షాప్ అనుకునే వాళ్ళకి ఈ Burma food junction అనేది 6 lakhs లో అయిపోతుందండి ఫ్రాంచైజీ. కొత్తగా స్టార్ట్అప్ చేసే వాళ్ళకి ప్రాబ్లం ఏం లేదు, నేనే చెఫ్ ని ప్రొవైడ్ చేస్తాను మీకు. అండ్ నిజంగా మీరు బిజినెస్ స్టార్ట్ చేసి డబ్బులు మీ ఓన్ గా సంపాదించుకుంటే కనుక Burma food junction అనేది మంచి ప్లాట్ఫామ్ అండి. నిజం చెప్తున్నాను, మీరు కనుక ఇప్పుడు స్టార్ట్ చేస్తే మంచి టైం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే రాబోయే కాలం అంతా కూడా వర్షాకాలం. ఈ వర్షాకాలంలో కానీ Burma Ramen టేస్ట్ చేస్తే ఉంటదండి నా సామరాగా. నేను ఏదో హైపిస్తున్నాను కాదు, ఒక్కసారి ట్రై చేయండి, నిజం చెప్తున్నాను, లైఫ్ లాంగ్ గుర్తుండిపోద్ది. అండ్ Burma food junction నేను ఫ్రాంచైజీ కోసం మాట్లాడాను కానీ నెట్ ప్రాఫిట్ మార్జిన్ కోసం మాట్లాడలేదు. ఇందులో మీకు నెట్ ప్రాఫిట్ మార్జిన్ వచ్చేసి 30 to 40% అయితే వస్తుంది. మామూలుగా నేను ఇచ్చే ప్రామిస్ ఏంటంటే మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ రికవరీ అవడానికి 10 నుంచి 12 నెలలు అయితే అవుతుంది. కావాలంటే 6 నెలల్లో కూడా రికవరీ అయిపోతుందండి మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్. కాకపోతే లొకేషన్ బట్టి ఉంటుంది అనమాట ఆ ఇన్వెస్ట్మెంట్ రావటం. ప్రైమ్ లొకేషన్ లో పెట్టుకున్నారనుకోండి, లైక్ కాలేజెస్, ఫుడ్ స్టాల్స్ లాంటివి ఎక్కువ ఉన్న ప్లేసెస్ లో పెట్టుకుంటే మీకు వెంటనే వచ్చేస్తుంది డబ్బులు అనేది రిటర్న్స్. అండ్ మీకు ఫుడ్ మీద మార్జిన్ కూడా 30 to 40% ఉంటుంది అనమాట. అండ్ డైలీ సేల్ కౌంటర్ వచ్చేసి 8,000 నుంచి 15,000 వరకు అవుతుంది ఒక రామెన్ అమ్మితే. అండ్ మార్కెటింగ్ విషయంకి వచ్చేస్తే మీరు ఆ టెన్షనే తీసుకోవసరం లేదు. మీరు షాప్ పెట్టారంటే అది నా షాప్ లాగా నేను చూసుకుంటాను అనమాట. వీడియోస్ కూడా నేనే వచ్చి కొడతాను. మీరు కూడా మీ సొంత బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఇప్పుడే మంచి టైం అనమాట. మన Burma food junction ఫ్యామిలీలోని పార్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, నేనే కాల్ చేస్తాను మీకు. Burma food junction ఇది కేవలం ఫ్రాంచైజ్ కాదండి, ఇది మీ ఫుడ్ సామ్రాజ్యానికి మొదటి అడుగు. ఒక చిన్న స్టాల్ నుంచి ఒక ఫ్రాంచైజ్ ఇవ్వగలిగే సత్తా వచ్చిందని అంటే because of Burma Ramen కున్న క్రేజ్ అలాంటిది. మన ఈ టేస్టీ క్రావింగ్ Burma Ramen అన్ని సిటీస్ లోకి వెళ్ళాలనే కోరిక అయితే నాకు ఉంది. సో మీరు ఇప్పుడే పార్ట్ అయిపోండి మన ఫ్యామిలీలోని. బోల్డ్ అండ్ ఫ్రాంచైజీస్ ఉన్నాయి బయట, అన్ని ఫ్రాంచైజీస్ లాగా మీకు ఏదో ఫ్రాంచైజీ ఇచ్చేసి చేతులు దులిపేసుకునే రకం అయితే కాదండి. ఒక్కసారి మీరు మా ఫ్యామిలీలో ఎంట్రీ అయిపోతే లైఫ్ లాంగ్ సపోర్ట్ నేను ఉంటాను మీతో. రాయల్టీ ఫీజు కూడా మేము ఏం తీసుకోము, లైఫ్ లాంగ్ సపోర్ట్ మీతో ఉంటాం అనమాట. మీరు ఒక్కసారి ఫ్రాంచైజీ ఫ్యామిలీలోకి వచ్చేస్తే నేను ఒక్కనే సక్సెస్ అవ్వాలని ఎప్పుడు అనుకోనండి, నాతో పాటు 10 మందిని తీసుకెళ్లాలని అనుకుంటాను ఎప్పుడు కూడా. మీకు కానీ ట్రస్ట్ ఉంటే నా మీద కన్ఫర్మ్ గా జాయిన్ అయిపోండి ఇప్పుడే. నేను ఎప్పుడూ ఎవరికి ఈ మాట చెప్పను, కాకపోతే ఒక్కసారి నన్ను నమ్మి చూడు. నన్ను నమ్మి నాతో వచ్చిన వాళ్ళకి లైఫ్ లో రిగ్రెట్ అనేది ఉండదు. వాట్సాప్ మెసేజెస్ లో మీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను నేను. నేను మీ తేజ సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బాయ్.